పని లేదు అసలు.
తెగ కష్టపడిపోతున్నాడు అండి, ఇప్పుడు వరకు పడుకున్నాడు. చూడండి మొహం ఎలా ఉబ్బిందో. హాయ్ అండి, ఇదిగోండి రోలర్లో వాటర్ పడతామని చెప్పాం కదా, ఇదిగోండి ఇప్పుడు రోలర్లో వాటర్ పడుతున్నాం.
నిన్న
నాకు ట్రిప్కి ఎన్ని వస్తున్నాయి, ఎంత వస్తుంది, ఏంటి అని లెక్కేస్తా ఉంటాడు. ఈయన పని ఏంటంటే ఈయన కష్టపడిపోతున్నాడు. హాయ్ అండి, ఇదిగోండి రోలర్లో వాటర్ పడతామని చెప్పాం కదా, ఇదిగోండి ఇప్పుడు రోలర్లో వాటర్ పడుతున్నాం. ఇదిగోండి ట్యాంక్లో పైప్ వేసి అలా పడుతున్నాం అండి దాంట్లోకి. నిన్నైతే వీడియో ఏం తీయలేదండి, ఎందుకంటే నిన్న వర్క్ లేదు ఏం లేదండి. ట్యాంకర్ వాటర్ పట్టుకెళ్ళి అట్లా రోడ్లో పెట్టి అలా ఉంచానండి.
నాకు 10 పైసలు పని లేదండి.
ఈ రోలర్లోకి పడతాం, ఆ తారి ట్యాంకర్లోకి పడతామే సరిపోయిందండి. దీనికి ఎదర ఒక ట్యాంకి, వెనకాల ఒక ట్యాంక్ ఉంటుందండి. ఈ రెండు ట్యాంకీలు పడితే ఎదర రమ్ము వెనకమాల రమ్ము వాటర్ స్ప్రే అవుతూ ఉంటాయండి. అయికోండి ఆ పైపులు ఉన్నాయి కదా, ఆ పైపుల్లో నుంచి స్ప్రే చేస్తూ ఉంటుంది వాటరు. మాలు అంటే తారు రోడ్డు తొక్కేటప్పుడు ఆ డ్రమ్ములు అతుక్కోకుండా ఉంటుందండి. ఇదిగోండి అదొక ట్యాంకీ, ఇదొక ట్యాంకీ. ఇదేనండి వాటర్ పడతాం అంటే రెండు ట్యాంకీలు ఉంటాయి. ఎన్ని లీటర్ల ట్యాంకీలు అన్నాయి? సుమారు ఎన్ని లీటర్లు పడుతుంది ట్యాంక్ అది?
1000 లీటర్లు పడతాయి.
ఒక్కో ట్యాంకులో 1000 లీటర్లా? ఒక్కో ట్యాంక్లో 1000 లీటర్లు పడతాయి అంటండి.
ఏం పని లేదండి, 10 పైసలు పని లేదు అసలు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
తెగ కష్టపడిపోతున్నాడు అండి, ఇప్పుడు వరకు పడుకున్నాడు. చూడండి మొహం ఎలా ఉబ్బిందో.
నేనా పడుకున్నది? క్యాబిన్లో పడుకున్నది నువ్వా నేనా?
ఇప్పుడు దా పడుకున్నాడండి, క్యాబిన్లో పడుకోలేదండి, నేను ట్యాంకర్ మీద కూర్చుని ఉన్నాను.
మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, డ్రైవర్ పంప.
పోట్లాడుకుంటాక వీడియో దేనికి ఇది? అదండి పిత్రీలు చెప్తా ఉంటాను నా మీద, తెలుసుగా మీకు. ట్యాంక్లో వచ్చి హాఫ్ ట్యాంక్ ఉన్నాయండి వాటరు. పైప్ వేసి లాగుతుంది. మామూలుగా అయితే దీని ట్యాంకర్కి వెనకమాల వాల్ పెట్టుకుని దీనికి పైప్ వేసుకోవాలండి, కింద నుంచి వస్తాయి నీళ్ళు. దీనికి సెట్ చేపించలేదు, అదిగోండి అక్కడి నుంచి రావాలి. ఇప్పుడు ఈ ఇంజిన్కి వచ్చిన పైపుని పీకి దాని దగ్గర నుంచి అది పీకేసి ఇలా నోటితో లాక్కుని పెడుతున్నామండి. మామూలుగా దాన్ని సెట్ చేసుకుంటే ఇలా ఇబ్బంది ఉండదండి. రాగా నా పైపు తీసి దాంట్లో పెట్టి వాల్ వదిలితే సరిపోద్ది.
ఉన్నది కూడా పోయిందండి.
అదిగోండి చూడండి, నా మీద పిత్రులు చెప్తానికి ఉంటాడు.
నాకైతే 10 పైసలు పని లేదండి నిన్న.
అంటే నాకు ట్రిప్కి ఎన్ని వస్తున్నాయి, ఎంత వస్తుంది, ఏంటి అని లెక్కేస్తా ఉంటాడు. ఈయన పని ఏంటంటే, ఈయన కష్టపడిపోతున్నాడు కదా, నాకు ఎంత తోలుతున్నానో, ఈ ట్యాంకీకి ఎంత, నా బేటా ఎంత, నా జీతం ఎంత అని A to Z లెక్కేస్తూ ఉంటాడు. అదండి ఈయన పని అయితే.
రోజుకి 1500 వచ్చినా సరిపోవట్లేదంటండి. మరి వీళ్ళకి ఎంత కావాలో మరి మీరే చెప్పండి.
రోజు 1500 నాకు వస్తే 1000 రూపాయలు నాకు ఇచ్చి 500 ఆయన తీసేసుకోమానండి, 1500 ఇస్తే. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒకే కంపెనీలో చేసేటప్పుడు ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళ పిత్రీలో ఒకళ్ళ మీద ఒకళ్ళ డబ్బులు ఒకళ్ళు లెక్కేసుకుంటే ఎలా ఉంటుందో మీరే కామెంట్ చేయండి.
వాళ్ళు చెప్పిన లెక్కలేనండి అయ్యి, మనకేం తెలియదు.
ఈ సురేష్ అయితే హాయ్,
వాళ్ళు చెప్పిన లెక్కలు మీరు చెప్పిన లెక్కలే అయ్యి.
ఎవరు చెప్పింది? మేము చెప్పిన లెక్కలే. అంటే మేము మాట్లాడుకుని ఎక్కామండి 10 మంది డ్రైవర్ల మీద. వీళ్ళు నలుగురు ఐదుగురు ఆపరేటర్లు ఉంటారు, వీళ్ళు మాట్లాడుకోవాలి కదా.
10 రోజులు డ్యూటీ చేస్తే 20 రోజులు ఇంట్లో పడుకోవడం.
వీళ్ళు ఇన్ఛార్జ్తో వీళ్ళు మాట్లాడుకోవాలి. వీళ్ళు మాట్లాడుకోకుండా ఎక్కి డ్రైవర్ల మీద పడి ఇది అవుతుంటే ఏం చెప్తామండి.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
అదండి మా సురేష్ అయితే బాగా జలస్గా ఫీల్ అవుతున్నాడండి, మాకేదో ఎక్కువ వచ్చేస్తున్నాయి డబ్బులని, అతనికి రావట్లేదని, నెల రోజులు డ్యూటీ చేయట్లేదని, మీరేమో డబ్బులు వస్తున్నాయి.
డబ్బులు ఎక్కువ వచ్చినందుకు బాధపడతలే, 20 రోజులు ఇంటికాడే ఉంటున్నారు దానికి ఎక్కువ బాధపడతారు.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు.
ఎన్ని రోజులు?
20 రోజులు, 12 రోజులుగా మీ డ్యూటీ.
20 రోజులు అంటండి. మేము 16 రోజులు డ్యూటీ చేస్తే 8 డ్యూటీలు పడతాయండి నెలకు వచ్చి. మేము 16 రోజులు డ్యూటీ చేస్తే 14 రోజులు అండి. అది కంటిన్యూగా ఏమి ఉండము. 2 రోజులు 48 గంటలు డ్యూటీ చేస్తే దిగి వెళ్ళేటప్పటికి 12 1 గంట అయిపోద్దండి. మేము పూర్తిగా 48 గంటలు కూడా ఇంటికాడ ఉండం. డ్యూటీకి వచ్చేటప్పుడు అయితే మార్నింగ్ 9, 8:30 కల్లా కంపెనీ దగ్గరికి వచ్చేస్తాం.
మీ డ్యూటీ ఎన్ని రోజులు?
మా డ్యూటీ వచ్చి 16 రోజులు, 8 డ్యూటీలు పడతాయి.
16 రోజులు.
లేకపోతే నెలలో 14 రోజులు,
మరి మా డ్యూటీ 30 రోజులు.
30 రోజులు చేయరండి. మధ్య మధ్యలో ఇంటికి కూడా వెళ్తూ ఉంటారు. వీళ్ళు దగ్గరలో ఉంటే ఈ పాటికి 10-15 సార్లు ఇంటికి వెళ్ళి వచ్చేవాళ్ళు, లేకపోతే డైలీ వెళ్ళి వచ్చేవాళ్ళు. కొంచెం దూరం అవ్వడం వల్ల మా మీద పడి ఇది అవుతున్నారండి. చూడండి, చిలక నవ్వు నవ్వుతాడు. ఏంటి
నీకేమొచ్చి పిల్ల బచ్చే గడివే, నీకు అదే ఎక్కువ అంటున్నాడు.
ఏంటిది? లారీ నేర్పించమంటేనా? అబద్ధం అండి. నేను తీసుకెళ్తాను రా, నేర్చుకుంది కానీ నా పక్కన వద్దు కానీ రా, ఇద్దరం కలిసి చేసుకుందాం, చెరువుకి ఎంత వస్తే అంత తీసుకుందాం అని చెప్పానండి. ఇప్పుడు వీడియో ఆన్ చేశానని అలా మాట్లాడుతున్నాడు అండి.
వీడియోలో అలా చెప్తాడండి, అసలు నిజం స్వరూపం తెలియదు మీకు.
వీడు పెద్ద దుర్మార్గుడు అనుకుంటారు.
లేదండి, అలాగే మాట్లాడుతుంటాడు. రా వచ్చే కేంద్రం కూడా బాగానే వస్తుంది, ఇద్దరం కలిసి చేసుకుందాం అన్నానండి. బండి నేర్పించమన్నాడు, నేర్పించేస్తారా ఒక వారం 10 రోజుల్లో అన్నాను. ఆ మాటని వీడియో ఆన్ చేసేటప్పటికి తిరిగేసి చెప్తున్నాడండి.
కేంద్రకి ఏమి ఎత్తలేదండి, ఉన్న కేంద్రం మానేసి వీళ్ళకి ఏమి ఎత్తలే బోబట్టి పంపిస్తున్నారని.
అంతా అవుతుందేనండి. మేము బెంచ్లకి వెళ్తామండి, బెంచ్లకి అయితే మాకు కేంద్రం పంపించంటున్నారు. ఐవా బళ్ళు తెలుసు కదండి, BS3 బళ్ళు, టాటా బళ్ళు, వాటికైతే కేంద్రంలో పంపిస్తామన్నారండి. ఎందుకంటే అవి బెల్ క్రాంక్ బళ్ళు, వాటికైతే గ్రీజు కొట్టుకోవాలి. డ్యూటీ దిగినప్పుడల్లా 48 గంటలకి 48 గంటలకి మెయింటెనెన్స్ ఉంటుందండి. అందుకనే వాటికైతే కేంద్రం పంపిస్తారు. ఈ బెంచ్లకి అనేటప్పటికి మెయింటెనెన్స్ తక్కువ అండి, గ్రీజు కొట్టే పని ఉండదు, గ్రీజులెస్ పిన్లే అన్నీ. భోగి కట్టల బళ్ళు అయ్యి వాటికి గ్రీజు ఉండదు. వాటిని కొట్టేదల్లా ఎదర కింకి పిన్లకి, టైర్ అండ్ రాడ్లకి, బ్రేక్ క్యామ్లకి అండి. ఎప్పుడన్నా ఒక 10 రోజులకే. మా సురేష్ నేను మాట్లాడుతూ ఉండగా కొద్దిగా మధ్యలో వీడియో ఆపేయాల్సి వచ్చింది. ఎందుకంటే సురేష్ వస్తా ఈ రోలర్ మీద ఈ క్యాన్ వేసుకొచ్చాడండి. ఈ క్యాన్ ఏంటంటే డీజిల్ తీసుకొచ్చాడు నా బండికి. అయితే అక్కడ ఈ క్యాన్లోది కొంచెం తీసుకుని పంపించమన్నారండి మా ముఠా వాళ్ళని. వాళ్ళు తీసుకోకుండా పంపించారు, మేము చూసుకోలేదండి, అలాగే పోసాం. దాని గురించి మా నాగరాజు ఉన్నాడుగా, వాడు వచ్చి కేకలేసాడు, అందుకోసం ఆపామండి. ఇందాక మా బళ్ళు మెయింటెనెన్స్ గురించి మాట్లాడుతున్నాం కదా, ఆ మెయింటెనెన్స్ అంటే ఏం లేదండి, ఆ కడగడము, గ్రీజ్ కొట్టడం, ఆ మెయింటెనెన్స్ ఉందనుకోండి కుర్రోళ్ళని పంపిస్తారు. ఆ బెంచ్లకు వచ్చేటప్పటికి మెయింటెనెన్స్ లేదు, అందుకని అవి కడిగే పని లేదు కదా అని చెప్పి కుర్రోళ్ళని బెటర్ అండి. అందుకని మా బెంచ్లకి కుర్రోళ్ళు ఉండరు. అదేనండి ఈ బండికి వచ్చి డ్యూటీ అయితే ఇదేనండి ఇంకా లాస్ట్. ఇంకా తర్వాత ఈ బండికి నేను డ్యూటీకి రాను, ఎందుకంటే దీనికి పర్మనెంట్ డ్రైవర్ వచ్చేస్తున్నాడు. అతను వచ్చిన తర్వాత అడుగుతానండి, పర్మనెంట్గా వచ్చావా లేకపోతే ఆల్టింగ్ వచ్చావా అని చెప్పి. ఈ బండికి అయితే ట్యాంకర్కే వస్తున్నాడు అనుకుంటున్నా పర్మనెంట్గానే. అయితే నేను ఈరోజు డ్యూటీ దిగిపోతున్నానండి. ఈ రోజు వీడియో వచ్చి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది ఒక లైక్ కూడా వేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేయండి. Thank you so much అండి. Bye bye.